హాస్టల్స్ విద్యార్థులని చిన్నచూపు చూస్తే సహించబోము అని ప్రభుత్వాన్ని హెచ్చరించిన భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నాయకులు కంచర్ల రవి గౌడ్.
మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హాస్టళ్ళ పరిస్థితి చూస్తే రోజు రోజుకు దిగజారుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మహబూబాబాద్ జిల్లా బొయ్యారం మండలంలోని కొన్ని ఏకలవ్య హాస్టల్లో ఎంత దారుణం అంటే విద్యార్థులు అక్కడికి పోవాలంటే సుధా చాలా భయపడే పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొన్ని హాస్టళ్లలో బియ్యంలో పురుగులు రావడం మరియు స్నానాలు చేద్దామంటే నీళ్ళు లేని పరిస్థితి మన రాష్ట్రంలో కొన్ని హాస్టల్లో ఉండడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి విద్యార్థుల మీద ఇంత శ్రద్ధ లేదా అని ఈ సందర్భంగా మేము సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులపై వాళ్ళు దాదాపు అంత పేద విద్యార్థులే హాస్టళ్లలో చదువుతారు కాబట్టి హాస్టళ్లను మంచిగా విజిట్ చేసి అక్కడ సమస్యలను తెలుసుకొని అక్కడ వాటర్ లేక చాలా ఇబ్బందులు అవుతున్నారు. కొన్ని మరుగుదొడ్లలో నీళ్ళు లేక కొంతమంది దాదాపు విద్యార్థులు 2 రోజులకు 3 రోజులకు స్నానాలు చేసే పరిస్థితి తీసుకొచ్చిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దక్కిందని సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎక్కడ ఎన్ని హాస్టళ్లలో ఎంత బాగుంది, ఇప్పుడు ఎట్లున్నదని మేము అడుగుతున్నాం. నిజంగా విద్యార్థి తల్లిదండ్రులు హాస్టళ్లకు విద్యార్థులు పంపాలంటే చాలా ఇబ్బందులు అవుతున్నారు, భయభ్రాంతులు అవుతున్నారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యాశాఖ మంత్రి దాదాపు 9 నెలలు గడుస్తున్నా విద్యాశాఖ మంత్రి లేకపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా విద్యాశాఖ మంత్రి ఉంటే వాళ్ళతోని అన్ని విద్యా అధికారులతోని సమీక్ష పెట్టడం జరుగుతుంది. కానీ మన ఉన్న ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ కూడా ఒక విద్యా అధికారులతో ఏ సమీక్ష చేసిండ్రని ఈ సందర్భంగా అడుగుతున్నాను. నిజంగా ఈ రేవంత్ రెడ్డి గారు మొత్తం రాష్ట్ర వేరే ఎమ్మెల్యేలను తీసుకునేందుకే శ్రద్ధ వహిస్తున్నారు. కానీ విద్యా సమస్యలు అక్కడ ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్నదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి భారత రాష్ట్ర సమితి విద్యార్థి భవన్ నుంచి ఒకటే హెచ్చరించ జారీ చేయడం జరుగుతుంది. నిజంగా ఈ హాస్టల్ ఉన్న సమస్యలన్నీ వెంటనే పరిష్కరించాలి. లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్వి భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుడతామని సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులంటే ఎందుకు ఇంత చులకనని మేము అడగడం జరుగుతుంది. ఆనాడు విద్యార్థులు, యువత నిరుద్యోగులతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా విద్యార్థులను మోసం చేసింది, అలాగే నిరుద్యోగులను కూడా మోసం చేసిందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న హాస్టల్లో ఎక్కడ బాగలేకపోతే అక్కడ హాస్టల్ వార్డెన్ కానీ అధికారులను కానీ వాళ్లకు కరెక్ట్ సరైన అక్కడ లేదు పరిస్థితి ఉంటే ఖచ్చితంగా వాళ్ళని సస్పెండ్ చేయాలని కూడా మేము భారత రాష్ట్ర సమితి పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే విద్యార్థులతో పెట్టుకున్న ప్రభుత్వాలు ఇంతవరకు లేవని సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. నిజంగా మీరు విద్యార్థుల భవిష్యత్తు ఆటలు ఆడొద్దని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. విద్యార్థులను ఖచ్చితంగా వాళ్ళు హాస్టల్లో పోదామంటే తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు అవుతున్నారు, తోలాలంటే జనుకుతున్నారని సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఈ దాదాపు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి నుంచి ఎక్కడెక్కడో అన్ని హాస్టల్లో ఎన్నో సమస్యలు ఉన్నా ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం నోరు మొదలకపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ చర్యలు తీసుకోవాలి. లేకపోతే భారత రాష్ట్ర సమితి విద్యార్థి భవన్ నుంచి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది.
Yeah.